నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతం ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిష పండితులు అమ్మవారి సేవకులు దత్తా గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు పాటు ఉన్నారు మాట్లాడదాం మురళి గారు నమస్తే అండి రుద్రాక్ష ఈ రుద్రాక్షని సాక్షాత్తు శివ స్వరూపంగా భావిస్తారు దాని ధారణ విషయంలో కూడా రకరకాల నియమాల్ని ఖచ్చితంగా పాటిస్తారు ఎంతో నిష్టతో ఉండటం కానీ అది వేసుకున్న తర్వాత ఉండేటటువంటి ఫలితాలని పొందటం కూడా చెప్తూ ఉంటారు రుద్రాక్ష వేసుకున్నాక ఇలా ఉంది అలా ఉంది అని చెప్పి అసలు ఈ రుద్రాక్షకున్నటువంటి మహిమ ఎవరెవరు అసలు చేసుకున్న తర్వాత అంటే అది కామ్యార్థం ఏమైనా వేసుకుంటారా ఇత్యాది విషయాలు ఒకసారి తప్పకుండా ఇందాక మీరు చెప్పినటువంటి విధంగా రుద్రాక్ష అంటే ఈశ్వర స్వరూపము అని చెప్పి అన్నారు ఒక మాట జాతక రీత్యా కూడా అష్టముఖి రుద్రాక్ష పంచముకి రుద్రాక్ష లేదా మనకు నవముక ఇవన్నీ ధరించడం వల్ల జాతకంలో ఉండే అటువంటి కేతువుకు సంబంధించింది సూర్యునికి సంబంధించింది అదేవిధంగా శుక్రునికి సంబంధించినటువంటి కొంత చెడును దూరం చేసి అద్భుతమైనటువంటి ఫలితాలను తెచ్చి పెడుతుంది ఎట్ ద సేమ్ టైం మృత్యుం అంటే ఒక మృత్యువాత పడినటువంటి శరీరం ఏదైతే ఉంటుందో అంటే జాతకరీత్యా కొంతమేర వారికి కూడా ఈ యొక్క మృత్యుంజయ మంత్రానికి సంబంధించినటువంటి మనకు జపం చేసినటువంటి రుద్రాక్ష మాలను ధరించడం వల్ల మృత్యుంజయ మంత్రం జపం చేయడం వల్ల విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది సో రుద్రుడు ఎంతో అద్భుతం మహాదేవ అన్న ఈ యొక్క రుద్రాక్ష ఎన్నో రుద్రుడు అన్న ఎన్నో అంటే ఎన్నో ఎన్నో పేర్లు కలిగినటువంటి ఈశ్వరుడు ఎందుకు చెప్తున్నానంటే ఈ విషయము ఐశ్వర్యం అనేటువంటిది ఈశ్వరేచ్ఛరుడు ఆధీనంలో ఉండేటువంటిది మనీ రిలేటెడ్ కానీ డబ్బు సమస్యలతో కానీ డబ్బు మాకు సరిగ్గా ఉండటం లేదు నిలబడటం లేదు అని అనుకునేటువంటి వారు కావచ్చును లేదా వచ్చింది వచ్చినట్టుగా ఖర్చు అయిపోతుంది అనుకున్నా ఎంతో రావాల్సింది కొంతే వచ్చింది అనుకున్నా ఆరోగ్యం బాగుండటం లేదు అని అనుకున్నా కొంతమేర జాతక రీత్యా ఏలినాటి శని అర్ధాష్టమ శని అష్టమ శనితో బాధపడేటువంటి వారు కానీ ఇప్పుడు మనం ఆల్రెడీ ఈ యొక్క గతంలో ఒక లాకెట్ను లాంచ్ చేయడం జరిగింది ఎట్ ద సేమ్ టైం ఇప్పుడు విషయం ఏమిటి అంటే ఒక బ్రాస్లెట్ అనేటువంటిది ఎంతో అత్యంత పవర్ఫుల్ మనకు నేపాల్ నుండి ఒరిజినల్ రుద్రాక్ష కలిగినటువంటి ఈ రుద్రాక్షను మనము ఇవి ఇవ్వడం జరుగుతుంది బ్రాస్లెట్ రూపం బ్రాస్లెట్ రూపకం సో మరి అందరికా అంటే అందరికి కాదు అందరికి కాదు జాతక రీత్యా మీకు దోషాలకు సంబంధించి జాతకరీత్యా కొంతమేర ఇబ్బందులు మీరు ఎదుర్కొంటూ ఉన్నారు సో దీనివల్ల నలభై ఒకటి నుంచి మూడు నెలలలో మీకు మార్పు వస్తుంది ఖచ్చితంగా సో అలాంటి ఈ యొక్క రుద్రాక్షలను పొందాలి అని అనుకునేటువంటి వారు ముందుగా వారి యొక్క జాతకాన్ని కానీ లేదా మేషరాశి దాని తర్వాత సింహరాశి కన్యా రాశి సప్తమ శని ఇప్పుడు ధనస్సు రాశి దాని తర్వాత కుంభము మీరు ఈ శనేరునికి సంబంధించినటువంటి అనుగ్రహం పొందడానికి ఈ యొక్క రుద్రాక్షను మీరు ధరించేటువంటి ప్రయత్నం చేయండి ఫస్ట్ పాయింట్ సెకండ్ పాయింట్ ఏమిటి అంటే ఇది గురువుకు సంబంధించినటువంటి గోల్డ్ రిలేటెడ్ కలర్తో ఉండడం జరిగింది సో ప్రతి వీడియోలో మనము రాశి ఫలాల్లో చెప్తూ ఉండేటువంటి సందర్భాలలో గంధం బొట్టు కానీ లేదా మనకు ఎల్లో రిలేటెడ్ క్లాత్ కానీ మీరు దగ్గర పెట్టుకోండి గురువు యొక్క అనుగ్రహాన్ని కానీ చెప్పడం జరుగుతుంది ఇట్టి సందర్భాలలో మరి యొక్క బ్రాస్లెట్ మన శరీరంపై ఉండడం వల్ల మనము దేవాలయానికి వెళ్తాం దేవాలయానికి వెళ్ళినటువంటి సందర్భంలో మనం ఒక ఎనర్జీని తీసుకొని ఇంటికి వెళ్తాం మరి అలాంటి ఎనర్జీకి సంబంధించినటువంటిది ఎప్పుడూ మన శరీరంపై ఉండడం వల్ల మనకు మంచి కథ జరిగేది అర్థమైంది కదా ఒక దేవాలయానికి ఒక పావు గంట ఇరవై నిమిషాలు మనశ్శాంతికి వెళ్తున్నాం కూర్చుంటున్నాం సో ఒక పవర్ను మనం అక్కడ నుండి కొంత ఆ రోజు మందం మనం తీసుకొని వెళ్తున్నాం కొంత హ్యాపీగా ఉంటుంది అలాంటి సందర్భాలలో ఒరిజినల్ రుద్రాక్ష విత్ మృత్యుంజ మంత్రంతో జపం చేసినటువంటి యొక్క రుద్రాక్ష మన శరీరంపై ఉండడం వల్ల కొన్ని నియమాలు పాటించడం వల్ల ఎప్పుడు కూడా మనకు మంచి జరిగేటువంటి ఛాన్సెస్ ఉంటాయి ఎటువంటి నియమాలు ఉంటాయి మరి నాన్ వెజ్ రిలేటెడ్ కానీ కొంతమేర యొక్క నైట్ పడుకునే ముందు తీసి పక్క ఒక వాచ్ లాగా అనుకోరాదండి ఇప్పుడు వాచ్ను మనం స్నానం చేసే అటువంటి సందర్భాల్లో తీసి పక్కన పెడతాం నైట్ కూడా పక్కన పడుకున్నప్పుడు పెట్టేస్తాం జేబులో వేసుకోండి మరలా నెక్స్ట్ మీరు ధరించుకోండి అంతే అలాంటి సందర్భాలు ఉన్నప్పుడు రోజు దీన్ని తీసి జేబులో వేసుకొని రోజు నాన్వెజ్ తినవని నేను చెప్పడం లేదు బంద్ చేయడానికే చెప్తున్నాను తప్పట్లేదు అనుకున్నప్పుడు మీరు దీనిని పొందే ప్రయత్నం చేయండి ప్రముఖ ఛానల్ కు సంబంధించినటువంటి వ్యక్తి అది ధరించడం వల్ల అద్భుతమైనటువంటి వ్యూస్ వస్తున్నాయని కానీ అద్భుతమైనటువంటి కొంత ఈశ్వరుని యొక్క అనుగ్రహం నాకు లభించుతున్నట్టుగా ఉంది గురుదేవ అన్నట్టుగా నాకు చెప్పాడు బా అనుకున్నా ఫీల్ ఏదైనా ఫీల్ కావాలి మనం ఇప్పుడు ఇది ధరించాము నేను ఇచ్చాను అని చెప్పి మీరు ధరించడం కాదు దీన్ని మీరు ఫీల్ కావాలి ఓకే ఇది బాగుంది దీని వల్ల నాకు అద్భుతమైనటువంటి ఫలితం వస్తుంది సైకలాజికల్ గా ముందు అయ్యి దీన్ని ధరించాలి ఫీల్ గా ఉంది ఏదో మెడికల్ షాప్ లో టాబ్లెట్ కొన్నట్టుగా కొనేసి అనేటువంటిది కాకుండా అయితే అండి లేడీస్ కూడా వేసుకోవచ్చు మరి అందులో సింగిల్ బ్రాస్లెట్ కూడా ఉంది సింగిల్ అంటే డబల్ రుద్రాక్ష ఇది సింగిల్ రుద్రాక్ష కూడా ఉంది అందుబాటులో ఉంటుందా ధారీ